చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలం కొలమడుగు పంచాయతీ రెడ్డిపల్లి గ్రామానికి చెందిన ఆర్మగం అనే రైతు మీడియాతో మాట్లాడుతూ తనతో పాటు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నామని, నలభై సంవత్సరాల పెద్దలు తమకు ఉన్న భూమిని బాగా పరిష్కారం చేయగా తనకి యాభై సెంట్ల భూమిని ఇచ్చారని తెలిపారు. ఈ విషయాన్ని పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు చేయగా సుబ్రహ్మణి కుమారుడు కుమారును ఆర్ముగంకు సంబంధించిన భూములు మళ్లీ అడుగు పెట్టరాదని హెచ్చరించినా పట్టించుకోకుండా దాడులకు పాల్పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పందించి తమకు న్యాయం జరగాలని కోరారు.
మాది రడ్లపల్లి గ్రా గ్రామము, శాంతిపురం మండలము, కొలమడుగు పంచాయతీ.
కొలమడుగు
మాకు ఇప్పుడు పొద్దున్నే మేము కేసుకు పోయాము. బూదుగుడు స్టేషన్కి పోయి ఎస్ఐతో మాట్లాడాము. ఎస్ఐ వచ్చి చెప్పినాడు, చేనులో తోలదండయ్యా, పొద్దున్నే న్యాయం మాట్లాడదామని చెప్పారు. ఇనుక రేయే పొద్దు మాసరు మొబ్బుల బొడ్డెత్తుకుపోయి తోలినాడు. తోలి తిరగా మీరేం చేస్తారో చేసుకోండా అని మా పైన దౌర్జన్యం పోతాను, నిలిపోంపా అని బొండి అని నిలిపో అని చెప్పి పోయిన దానికి మా పైన దౌర్జన్యం చేసేకి కొట్టేకొస్తున్నారు వాళ్ళు. కుమార్ కుమారు వాళ్ళు నారాయణ్, వాళ్ళ అమ్మ గంగమ్మ, సుబ్రహ్మణ్యం, రడ్లపల్లి తాలూకు.
గంగమ్మ, మేము నలుగురు
చంద్రబాబు నాయుడు స్వామి మాకు కాపాడల్లా, మాకు ఎవరు లేదు అన్నది మమ్మల్ని మా అన్నల తమ్ముడులే ఆడబిడ్డలే ఉండేది మేము.
గ్రామం.
ఇంకా నేనే ఉన్నాను, నేనే పోరాడుతున్నాను, వాళ్ళకు ముసలి వాళ్ళకు ఒక అండగా ఉన్నాను. చెడబడగా చిక్కిన జాగాలంతా కొట్టి రోడ్డు అనుకో రోడ్డు, చేను అనుకో చేను కొట్టి అర్ధలు కొట్టించేసినారు వాళ్ళు. వాళ్ళే తోడుకుపోయి కోర్టుకేసారు. కోర్టులో కూడా మాకే తీర్పు వచ్చింది. పదేళ్ల కాలము తీర్పు వచ్చి తిరిగి రెండో కింద కూడా తీర్పు అయ్యే మూమెంట్లో వాళ్ళు బొండి సొంతం బండి ఎత్తుకు పెట్టుకొని సదరం చేస్తున్నారు వాళ్ళు. సదరం చేస్తా ఉంటే మా ఊర్లో అంతా వాళ్ళకే భయం పడతారు. ఊర్లో భయం పడతారని స్టేషన్కి పోయాము. ఎస్ఐ చెప్పిన మార్గంలో వాళ్ళు ఇనుక తిరగా వాళ్ళు బండి ఆడ భద్రించుకొని తిరగా ముప్పై టయానికి వాళ్ళు తోలుకున్నారు. రడ్లపల్లి గ్రామం,
చెప్పినా.
రట్లపల్లి గ్రామము, కొలమడుగు పంచాయతీ, శాంతిపురం మండలము.
శాంతిపురం మన కుప్పం తాలూకా.
రట్లపల్లి గ్రామస్తులు మేము. మేము మా నాయన తంగవేలు, నా పేరు ఆరు ముగుము, మా మా అన్న పేరు సుబ్రహ్మణి, ఇంకో ఇంకో తమ్ముని పేరు పళని. ముగ్గురు మేము మా మా అబ్బపేటలో ఉన్నప్పుడు, మా అబ్బ ఉన్నప్పుడు నాకు ముగ్గురు యాభై సెంట్లు భాగం ఇచ్చిరి, ఎనభై ఏళ్ళ భాగం ఇచ్చిరి. అందువలన కొన్ని సంవత్సరాలు సాగు చేస్తామండి. రెండు వేల పదహారులో వచ్చి మాది అని చెప్పి మా దాంట్లో శనక్కాయలంతా పెరుక్కుపోయిరి. మేము వేసిన శనక్కాయలంతా పెరుక్కుపోసిరి. మళ్ళీ వచ్చి పెరుక్కుపోయింది కాకుండా మా పైన కేసు వేసి పది సంవత్సరాలు మేము కేసులో తిరుగులాడుతుంది, నెల్లాకు కూడా నడుస్తుంది, తిండికి లేక కూడా కూడా నడుస్తుంది.
నీ భార్య బాగా చూసుకునేదా?
బాధలు పడి జడ్జిమెంట్ మాకు వచ్చింది. మాకు వస్తేనే వాళ్ళు మాకు ఇవ్వకుండా అన్యాయం చేసి పాల్గొంటా ఉన్నారు. మళ్ళీ వచ్చి ఎస్ఐ సార్ కంప్లీట్ ఇస్తుంది, ఎస్ఐ సార్ చెప్తే కూడా వినకుండా వాడు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు, రౌడీజం చేస్తూ ఉన్నారు. జై చంద్రబాబు నాయుడికి జై కొట్టి చేనేత మొక్కుతా ఉన్నాము.